ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఇతిహాసం ఛానల్లో తిరుప్పావై వ్రతంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో 30 పాశురాలను అందులోని అంతరార్థాలను సంపూర్ణంగా విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన అభినందనలు. అన్నట్టు ఏ ఒక్క పాశురాన్ని కూడా మనం వదలకూడదండి. ఏ ఒక్క వీడియోను కూడా ఇతిహాసం ఛానల్లో వదలకూడదు పాశురాలకు సంబంధించి. ఎందుకని పరమాత్మకు 5 రూపాలుంటాయి అన్న విషయం మనకు తెలియదు. ఈ 5 పాశురాలు గనక మనం వినకపోతే మొట్టమొదటి 5 పాశురాలలో పరమాత్మ యొక్క పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పరమాత్మ యొక్క రూపాలను ప్రస్తావించింది ఆండాళ్ తల్లి. మొట్టమొదటి పాశురం మనం వినకపోతే పరమాత్మకు పర రూపం ఉన్నది అన్న విషయం మనకు తెలియదు కదా. సూర్యచంద్రవదనుడా అని సంబోధిస్తూ పరమాత్మను పరమపదంలో ఉండే నారాయణుణ్ణి కీర్తించింది ఆండాళ్ తల్లి. మోక్షం గురించి మాట్లాడింది మొట్టమొదటి పాశురంలోనే. రెండో పాశురంలో పరమాత్మ యొక్క వ్యూహ రూపాన్ని ప్రస్తావిస్తూ క్షీరసాగరంలో అంటే పాల కడలిలో పవళించి ఉంటాడు అని చెబుతూ మేము ఆచార్యులు చూపించిన దారిలో నడుస్తాం, సెయ్యాదన సెయ్యోం అని ఆండాళ్ తల్లి చెప్పింది. రెండో పాశురం చూడకపోతే ఆ విషయం మనకు అర్థం కాదు కదా. మూడో పాశురం గనక మనం చూడకపోతే పరమాత్మ యొక్క విభవ రూపం గురించి మనకు అర్థం కాదు. విభవ రూపం గురించి అమ్మవారు ప్రస్తావిస్తూ ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి అని చెబుతూ వామన అవతారాన్ని ప్రస్తావించింది. సకల సంపదలు కలిగి ఉన్నప్పుడు కూడా పరమాత్మను ధ్యానించండి అని మనకు ఉద్బోధ చేసింది ఆండాళ్ తల్లి. నాలుగో పాశురంలో ఆళిమళైకన్నా అని చెబుతూ అంతర్యామితత్వాన్ని అమ్మవారు ఆవిష్కరించారు. ఉదాహరణగా ఆ పరమాత్మ నియమించిన దేవతలలో ఉండే ఒక దేవత వరుణదేవుడి గురించి ప్రస్తావిస్తూ వర్షాలు విస్తారంగా పండాలయ్యా మాకు, ఏదో మేము వ్రతం చేస్తున్నామంటే మాకు కావాల్సిందేదో వ్రతం చేస్తున్న వాళ్ళకి ఇవ్వడం కాదు, ఏ ఊళ్ళో వ్రతం చేస్తున్నామో ఆ ఊళ్ళో మొత్తం విస్తారంగా వర్షాలు పడాలి, పాడి పంట బావుండాలి, సమాజం బావుండాలి అన్న విషయాన్ని నాలుగో పాశురంలోనే ప్రస్తావిస్తూ స్వామివారి అంతర్యామితత్వాన్ని ఆవిష్కరించింది. గురువులు కూడా ఎలా ఉంటారు అన్న విషయాన్ని మనం ఆ పాశురంలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశాం. ఐదో పాశురంలో మాయనై మన్ వడమదురై మైందనై అని మొదలుపెట్టి స్వామివారి యొక్క విగ్రహ రూపం గురించి మనం మాట్లాడుకున్నాం. ఉదాహరణగా భాగవతంలో ఉండే దామోదర లీలా, కృష్ణ లీల గురించి మనం తెలుసుకున్నాం. కూర్చోమంటే కూర్చున్నాడు పరమాత్మ. యశోదామాతకు ఎంత సులభంగా లభ్యమయ్యాడో మనకు కూడా అంతే సులభంగా లభ్యమవుతాడు సంపూర్ణ శరణాగతి కనుక ఉంటే అన్న విషయాన్ని మనం అర్థం చేసుకున్నాం. మన కోసం విగ్రహ రూపంలో వచ్చాడు పరమాత్మ ఈ కలియుగంలో అన్న విషయాన్ని మనం అర్థం చేసుకున్నాం. 6వ పాశురం నుంచి మొదలుపెట్టి 15వ పాశురం వరకు వరుసగా 10 మంది జ్ఞానులకు గుర్తుగా 10 మంది గోపికలను నిద్రలేపడం మనం తెలుసుకున్నాం. 6వ పాశురంలో పుళ్ళుం సిలంబిన కాణ్ పుళ్ళరయన్ కోయిలిల్ అని మొదలుపెట్టి పక్షుల యొక్క 2 రెక్కలను జ్ఞానము అనుష్ఠానము అంటే జ్ఞానము కర్మ అని చెప్పుకుంటూ భరతుడిని లక్ష్మణుడిని ఉదాహరణగా తీసుకొని ఆ ఇద్దరికి మధ్య తేడా ఏమిటి స్వామివారిని అర్చించడంలో మనం తెలుసుకున్నాం. అంతేనా, పూతన శకటాసుర భంజనం భాగవత లీలలు అన్నీ మనం 6వ పాశురంలోనే చూశాం. 7వ పాశురంలో కీషు కీషన్ రెంగుం ఆనైచాత్తన్ అని మొదలుపెట్టి పరమాత్మకు సేవ చేయడం మాత్రమే కాదయ్యా, భాగవత సేవ చేయాలి అని మాట్లాడుకున్నాం. ఉదాహరణగా భరద్వాజ పక్షులను పేర్కొంటూ రామాయణంలో భాగవత సేవ చేసిన భరద్వాజ మహర్షి గురించి వాల్మీకి రామాయణంలో ఏముందో యథాతథంగా మనం తెలుసుకున్నాం. అంతేనా, గాజుల గలగలలతో ఆభరణాల శబ్దాలతో బ్రహ్మముహూర్తంలోనే లేచి కవ్వంతో పెరుగు చిలుకుతూ ఉన్న గోపికలల్లో ఉన్న నామ స్మరణ వైభవం గురించి మనం 7వ పాశురంలో తెలుసుకున్నాం. 8వ పాశురంలో కేసి రాక్షస సంహారం గురించి తెలుసుకుంటూ చాణూర ముష్టికుల సంహారం గురించి కూడా మనం తెలుసుకున్నాం. ఈ రెండు కూడా భాగవతం ఆధారంగానే మనం తెలుసుకున్నాం. తమోగుణం నుంచి సత్వగుణం వైపు ఎలా వెళ్లాలో తెలుసుకున్నాం. 9వ పాశురంలో అమ్మవారు మనకు తూమణి మాడత్తుచ్చుత్వం విళక్కెరియా అని మొదలుపెట్టి అసలు అమ్మవారి పాశురాలు ఎవరెవరికి ఎలా ప్రేరణ కలిగించాయో మనం తెలుసుకున్నాం. ఉదాహరణగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి సుప్రభాతం రచించిన ప్రతివాది భయంకరం అన్నంగరాచార్య స్వామివారి గురించి తెలుసుకుంటూ ఉదాహరణగా యోశాలయేషు అనే శ్లోకం తీసుకొని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేశాం. అందులోనే మామ కూతురా నిద్ర లేవమ్మా అంటూ సాగే ఆసక్తికరమైన పాశురాన్ని మనం చూశాం. 10వ పాశురంలో నోత్తుచ్చు వర్కం పూగిన్రవమ్మనాయ్ అన్న పాశురంలో రామానుజాచార్యుల వారి శిష్యుడు దాశరథి, ఆయన రామానుజాచార్యుల వారి గురువు పెరియనంబి కూతురు తులసి ఇంట్లో దాస్యం చేసిన ఆ సంఘటన గురించి మనం తెలుసుకున్నాం. పూర్వాపరాలేంటో మనం తెలుసుకున్నాం. కొన్ని కొత్త విషయాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేశాం. అవునా? 11వ పాశురంలో గోదాదేవి కట్రుక్కరవై కన్నంగళ్ పలకరందు అని మొదలుపెట్టి సౌందర్యము సంపద రెండూ ఉన్న ఒక గోపికను మనకు పరిచయం చేశారు. అందులో ఉండే అంతరార్థాలు రహస్యాలు మనం తెలుసుకున్నాం. కనైత్తిళం కట్రెరుమై కండ్రుక్కిరంగి అన్న పాశురంలో శ్రీరాముడు రావణాసురుడిని ఎలా సంహరించాడో ఆ 12వ పాశురంలో మనకు చెప్పారు ఆండాళ్ళు తల్లి. 13వ పాశురంలో పుళ్ళినవాయ్ కీండానై పొల్లావరక్కనై అని మొదలుపెట్టి బకాసురవధ భాగవత లీల మనం తెలుసుకున్నాం. అంతేనా, రాముడు కృష్ణుడు ఎవరు గొప్ప అన్న చర్చ మనం అక్కడ పెట్టుకున్నాం. 14వ పాశురంలో భారతీయ తత్వశాస్త్రానికి ఏది ప్రమాణం, వేదం ఎందుకు గొప్పదో ఉదాహరణలతో అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేశాం. ప్రత్యక్షం, అనుమానం, ఆప్తవాక్యం అన్న కొత్త వాక్యాలను, కొత్త పదాలను పరిచయం చేయడానికి నేను ప్రయత్నం చేశాను అని అనడం కంటే ఆండాళ్ళు తల్లి ఆ అవకాశాన్ని మనకిచ్చింది అని చెప్పి మనం అందాం. ఆవిడే గనక ఆ పాశురం రాయకపోతే మనం ఎందుకు చెప్పుకుంటాం? అందుకని గోదా, గో అంటే జ్ఞానము, దా అంటే ఇచ్చినది, జ్ఞానాన్ని మనకిచ్చింది ఆండాళ్ళు తల్లి 14వ పాశురంలో. 15వ పాశురంలో 10వ గోపికను నిద్రలేపుతూ ఎల్లే ఇళంగిళియే అని మొదలుపెట్టారు. గోపికలందరూ వచ్చి లోపలున్న ఆ గోపికను నిద్రలేపుతూ కాస్త గోలగోల చేశారు. లోపలున్న గోపికకు కాస్త ఇబ్బంది కలిగింది కదా. గురువు ఇచ్చే జ్ఞానం కోసం 4500 కిలోమీటర్లు నడిచిన రామానుజాచార్యుల వారి సహనం గురించి, గోష్ఠీపూర్ణుల వారి గురించి, గురువులతో ఎలా ఉండాలో ఆ విషయాన్ని మనకు 15వ పాశురంలో అందజేశారు ఆండాళ్ తల్లి. 16వ పాశురంలో నాయగనాయ్ నిండ్ర నందగోపనుడయ్యా అని మొదలుపెట్టి కోయిలు కప్పానే అంటూ ద్వారపాలకులను ప్రసన్నం చేసుకున్నారు. స్వామివారిని ఏ కోరికలు అడగడానికి మేము రాలేదు అని ద్వారపాలకులకు విశ్వాసం కలిగిస్తూ లోపలికి వెళ్లారు. అంబరమే తన్నీరే అన్న 17వ పాశురంలో ఆచార్యుని ద్వారా పరమాత్మను పొందాలి అన్న విషయాన్ని అర్థం చేసుకున్నాం. ఆచార్యుణ్ణి ప్రసన్నం చేసుకుంటే, ఆచార్యుడిని ఆశ్రయిస్తే ఆచార్యుడు మంత్రాన్ని మనకు ఉపదేశిస్తాడు. మంత్రం ఆచార్యుని ఆధీనంలో ఉంటుంది. మంత్రం స్వామివారి కంటే ముందు ఆయనతో ఉండేవారిని కూడా దర్శించమని మనకు చెబుతుంది. నంద యశోద బలరామ మేలుకోండి అని ఆ పాశురంలో మనం తెలుసుకున్నాం. బ్రహ్మ కడిగిన పాదము ఇదే అన్న విషయాన్ని మనం అక్కడ తెలుసుకున్నాం. 18వ పాశురంలో ఉందు మదహళిత్తన్ ఓడాద తోళ్వళియన్, అందులో ఎద్దులను లొంగదీసిన శ్రీకృష్ణుని కథ, నీళాదేవిని ఎలా వివాహం చేసుకున్నాడో తెలుసుకున్నాం. నందగోపుని కోడలా ముందు తలుపు తీయవమ్మా అని అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికొచ్చారు గోపికలు. 19వ పాశురంలో కూడా అమ్మ నీళాదేవి ఒక్క క్షణమైనా స్వామివారిని వదిలి ఉండలేవా, రావమ్మా రా, నువ్వు భక్తుల వైపు నిలబడాలి కదా అని పిలిచారు. 19వ పాశురంలోనే లక్ష్మీనారాయణులలో ఎవరు ముందు పలుకుతారు అన్న విషయాన్ని మనం చర్చించుకున్నాం. 20వ పాశురంలో గోపికలు నీళాదేవిని కొన్ని వస్తువులు అడిగారు. అవన్నీ కూడా లోతైన ఆధ్యాత్మిక అంశాలను మేళవించి ఉన్నాయి. ఉదాహరణకు అద్దాన్ని అడిగారు. అద్దం అంటే ఏంటండి? మన ఆత్మ సౌందర్యాన్ని మనం అర్థం చేసుకోవడము, అది అద్దాన్ని సూచిస్తుంది. ఆత్మజ్ఞానాన్ని పొందడం. అయితే ఆత్మజ్ఞానం చాలా సుందరంగా ఉంటుంది.
కేవలం ఆత్మజ్ఞానంతోనే ఆగిపోతే నేనే దేవుడిని అన్న అహంకారం వచ్చే అవకాశం ఉంది. ఆ అహంకారమే చెమట పట్టడం. దానికోసమని మళ్ళీ ఇంకో వస్తువు అడిగారు. ఆ విషయాలన్నీ కూడా మనం 20వ పాశురంలో చర్చించుకున్నాం. 21వ పాశురంలో నేను మీతోనే ఉంటాను, వెళదాం పదండి, మనందరం కలిసి శ్రీకృష్ణ పరమాత్మను మేలు కొలుపుదాము అన్నది నీలాదేవి శ్రీ వైష్ణవంలో ఉన్న కీలకమైన అంశం. అమ్మ భక్తులతో ఉంటుంది, మనతో ఉంటుంది, మన తరపున పరమాత్మతో మాట్లాడుతుంది కదా. శ్రీకృష్ణుని నిద్రలేపే ప్రయత్నం చేశారు. 22వ పాశురంలో కృష్ణ పరమాత్మ యొక్క మంచం దగ్గరికి వచ్చారు. రాజాధిరాజులే కొన్ని లక్షణాలను తొలగించుకొని మరి నీ దగ్గరికి వచ్చారు స్వామి, మేము అలాగే వచ్చాం, కరుణించు అన్నారు. 23వ పాశురం గనక మనం వినకపోతే మారిమలై గుహలోని సింహం నిద్రలేచి ఎర్రటి కళ్లతో జూలు విదిల్చి అటు ఇటు పొర్లాడి గర్జిస్తూ బయటికి వచ్చేలా రాస్వామి అని పిలిచారు. jeeyar అనే పదానికి అర్థం తెలుసుకున్నాం. అసలు ఆ సింహం ఏమిటి, గుహలోంచి రావడమేంటి, ఎర్రటి కళ్ళేంటి, జూలు విదిల్చడమేంటి, పొర్లాడడం ఏమిటి, గర్జించడం ఏమిటి, అవన్నీ మనము సృష్టి ఎలా మొదలయ్యింది, స్వామివారు సృష్టి ఎలా చేస్తారు అన్న విషయాన్ని ఆండాళ్ తల్లి మనకు ఇంత మర్మగర్భంగా పాశురంలో పెట్టి ఎలా అందించారో తెలుసుకున్నాం. 24వ పాశురం అన్రివళగం అళందాయి అడిపోతి అంటూ ప్రేమ పండితే ఎలా ఉంటుందో స్వామివారికి మంగళం పాడడం ఎలాగో తెలుసుకున్నాం. శ్రీరాముల వారికి, శ్రీకృష్ణునికి ఎవరెవరు ఎలా మంగళం పాడారో గోదాదేవి అమ్మవారు మనకు చెబుతూ, మనకు మంచి జరగాలని కాదయ్యా స్వామివారిని మనం ప్రార్థించాల్సింది, స్వామివారు బాగుండాలి అని కోరుకునే స్థితికి మనం ఎదగాలి అని ఆండాళ్ తల్లి మనకు ఉద్బోధ చేశారు. అవునా? 25వ పాశురంలో ఒరుత్తి మగనాయ్ పిరందు కంసుని కడుపులో నిప్పులా కణకణ మండిన శ్రీకృష్ణ పరమాత్మ వైభవాన్ని, కంసుని యొక్క భయాన్ని ఎలా ఒక్క క్షణం కూడా స్వామివారి గురించి ఆలోచించలేని స్థితికి కంసుడు ఎలా వచ్చాడో భయంతో, ఆ విషయాన్ని మనం భాగవతం ఆధారంగా తెలుసుకున్నాం. 26వ పాశురంలో మాలే మణివണ്ണ మార్గళి నీరాడువాన్ పాశురంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆశ్రిత వాత్సల్యం గురించి తెలుసుకుంటూ 6 వస్తువులు అడిగారు. అవేమిటో, ఆధ్యాత్మిక రహస్యాలేమిటో చూశాం. 27వ పాశురంలో కూడారై వెల్లుం సీర్ గోవిందా ధనుర్మాసం యొక్క ఈ పాశురంలో సాంప్రదాయము, తత్వము మనం గ్రహించడానికి ప్రయత్నం చేశాం. ఆండాళ్ కదిలి వచ్చి రామానుజులను అన్నా అని పిలిచిన కూడారై పాయసం కథ మనం తెలుసుకోవడమే కాకుండా సన్మానము, సంభావన అడిగారు గోదాదేవి అమ్మవారు. భాగవతంలో చల్దులారగించుట అన్న ఆ అద్భుతమైన లీలలో మోక్షానుభవం ఎలా ఉన్నదో మనం తెలుసుకున్నాం. ఏమడిగారో మనం చూశాం. కరవైహళ్ పిన్షన్రు అంటూ సాగే 28వ పాశురంలో, అయ్యా స్వామి, మాకు భక్తి తెలీదు, కర్మ తెలీదు, జ్ఞానము తెలీదు, అమాయకులం మేము, అసలు ఎలా తినాలో కూడా మాకు తెలియదు, కోపగించుకోకు, నీ సేవకై మమ్మల్ని నియోగించు స్వామి, మాలో ఏమన్నా తప్పులుంటే అవి సరిచేసే బాధ్యత కూడా నీదే, సరిచేసి మరీ నీ దగ్గరికి చేర్చుకో, పూర్తిగా మేము నీకు శరణాగతి చేస్తూ ఉన్నాము. అయితే మేము శరణాగతి చేయడం వల్ల నువ్వు మాకేదో ఇస్తావు అని చెప్పి మేము అనుకోవట్లా, నువ్వు మాకు ఏది ఇవ్వాలన్నా అంతా కూడా నీ దయ అన్న విషయం మేము అర్థం చేసుకున్నాము, అంతా నీ చేతుల్లో ఉన్న విషయం మేము అర్థం చేసుకున్నాము అన్నారు 28వ పాశురంలో. 29వ పాశురం సిత్తం సిరు కాలే వందు ఉన్నై చేవిత్తు అన్న పాశురంలో ఆండాళ్ తల్లి అసలు ఆమెకు జీవులపై ఎంత ప్రేమ ఉన్నదో మనం తెలుసుకున్నాం. ఏడేడు జన్మలకు ఏనాటికైనా నిత్య సంబంధము నీతోటిగలుగా అని అమ్మవారు అసలు ఏమడుగుతున్నారో, మోక్షాన్ని మించిన కోరిక ఎలా కోరారో మనం తెలుసుకున్నాం. చిట్ట చివరి 30వ పాశురంలో, ధనుర్మాసంలో ఖచ్చితంగా వినాల్సిన ఈ పాశురంలో వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై అని సాగే ఈ పాశురంలో ఫలశ్రుతిగా చతుర్విధ ఫల పురుషార్థాలు స్వామివారు అనుగ్రహిస్తారు ఈ వ్రతం గనక పూర్తి చేస్తే అన్న విషయాన్ని 30వ పాశురంలో మనం తెలుసుకున్నాం. ఏ ఒక్క పాశురం వినకపోయినా ఏదో ఒక కీలకమైన విషయం మిస్ అవడం కాదండి, చాలా కీలకమైన విషయాలు మిస్ అవుతాం. ఎందుకు అనంటే ఇంకా చాలా చాలా విషయాలు మనం తెలుసుకున్నాం. ఒకప్పుడు ఆలయాలు యతీశ్వరుల చేతుల్లో, సన్యాసుల చేతుల్లో ఉండేవి అన్న విషయం మనం తెలుసుకున్నాం. వాళ్ళు నడిపేవారు ఆలయాలను అని ఒక పాశురంలో మనం తెలుసుకున్నాం. అలాగే శ్రీకృష్ణదేవరాయల వారి Amukta malyada కు సంబంధించి కనీసం 3-4 పద్యాలు మొత్తం మనం ఈ ధనుర్మాసంలో చూశాం. వేదాంత దేశికుల వారు అందించిన వ్యాఖ్యానాలను మనం తెలుసుకున్నాం. ఇంకా చాలామంది పూర్వాచార్యులు పెద్దలు అందించిన వ్యాఖ్యానాలను మనం తెలుసుకున్నాం. మన తెలుగువారు యతీశ్వరులు శ్రీ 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 త్రిదండి నారాయణ రామానుజ chinna jeeyar swamy వారు అందించినటువంటి వ్యాఖ్యానాలను వాటిని కూడా మనం స్పృశిస్తూ వారికి కూడా మనం నమస్కరించాం. అలాగే నిన్నగాక మొన్న ఆదిశంకరాచార్యుల వారి భజగోవిందం మనం గుర్తు చేసుకున్నాం. గోవిందనామ స్మరణ, గోవిందనామ వైభవం, అన్నమాచార్యుల వారి కీర్తనలు, ఇలా మొదలుపెట్టి ఎన్నెన్నో విషయాలు, విశేషాలు, పైగా రామానుజాచార్యుల వారి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు, అలాగే మారినేరి నంబి వారికి సంబంధించిన కథ, పరమాత్మ ముందు ఈ కులాలు ఇవన్నీ, ఈ అహంకారాలు ఇవన్నీ పనిచేయవు అన్న విషయాన్ని పెరియ నంబి, మారినేరి నంబి ఆ సంఘటనలో మనం తెలుసుకున్నాం. యామునాచార్యుల వారి గురించి మనం తెలుసుకున్నాం.
ఆళ్వార్ల గురించి అక్కడక్కడ మనం తెలుసుకున్నాం. ఉదాహరణకు తొండరడిపొడి ఆళ్వార్, విప్రనారాయణులు వారి గురించి కాస్త మనం అలా స్పృశించాం. అంతేనా, ప్రతిరోజు 30 పాశురాలు చదవలేకపోయినా కనీసం చిట్ట చివరి 2 పాశురాలైనా సరే నేర్చుకుని వాటినైనా సరే ప్రతిరోజు స్వామివారి ముందు చదవాలి అన్న విషయం మనం తెలుసుకున్నాం. తిరుమల, తిరుపతి అక్కడ ప్రతిరోజు ఈ 2 పాశురాలను ఖచ్చితంగా చదువుతారు అన్న విషయాన్ని మనం తెలుసుకున్నాం. అలాగే ఈ నెల రోజుల పాటు ధనుర్మాసంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ముందు కౌసల్యా సుప్రజారామ అది పాడరు. దాని బదులుగా ధనుర్మాసం తిరుప్పావై ఈ 30 పాశురాలను స్వామివారి ముందు గానం చేస్తారన్న విషయం తెలుసుకోవడమే కాకుండా ఈ నెల రోజుల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని శ్రీకృష్ణునిలాగా భావించి వేడి నీటితో అభిషేకాలు చేయడము, అలాగే బెల్లంతో దోశలు వేసి పెట్టడం స్వామివారికి, ఇలాంటి నైవేద్యాలు చేస్తారు, కృష్ణునిలా భావిస్తారు అన్న విషయం మనం తెలుసుకున్నాం. అంతేనా, కాంచీపురంలో ఉండే దేవాలయాల గురించి మనం తెలుసుకున్నాం 2 సంఘటనలలో. అంతేనా, Srivilliputtur ఎలా ఉంటుందో అక్కడక్కడ వర్ణనలు అవన్నీ కూడా మనం స్పృశించడానికి ప్రయత్నం చేశాం. అంతేనా, సాంప్రదాయం విషయంలో ఎలా ఉండాలో తెలుసుకున్నాం. అంతేకాదు, పరమాత్మ మనకు ఎంతటి భక్త సులభుడో శ్రీకృష్ణ పరమాత్మ గురించి, శ్రీరాముల వారి గురించి ఎన్నెన్నో ఎన్నెన్నో విషయాలు మనం చర్చించుకునే అవకాశం మనకు దక్కింది. విభీషణ వరద గోవింద అంటూ విభీషణుడు శ్రీరాముల వారిని ఎలా ఆశ్రయించాడో 2-3 సంఘటనల ద్వారా మనం తెలుసుకున్నాం. గురువుగారి ద్వారా పరమాత్మను ఆశ్రయించాలి అంటూ విభీషణుడు ముందు సుగ్రీవుని ద్వారా శ్రీరాముల వారిని ఆశ్రయించడము అక్కడా చూశాము. విభీషణుడు వచ్చిన తర్వాత తనను తాను తగ్గించుకుంటూ పారదర్శకంగా తనలో ఉన్న లోపాన్ని ముందు స్వామివారి ముందు చెప్పి తనను ఎలా పరిచయం చేసుకున్నాడో వాల్మీకి రామాయణం ఆధారంగా మనం తెలుసుకున్నాం. అలాగే శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించిన ఎన్నెన్నో లీలలు మనం స్పృశించడానికి ప్రయత్నం చేశాం. బ్రహ్మదేవుడు అలాగే ఇంద్రుడు ఎలా శ్రీకృష్ణ పరమాత్మ ముందు తల వంచుకొని కృష్ణ పరమాత్మకు గోవింద పట్టాభిషేకం చేశాడో మనం తెలుసుకున్నాం. అలాగే పరమాత్మ భక్తి, జ్ఞానము, కర్మ వీటన్నింటి వల్ల లభించడం కంటే సంపూర్ణ శరణాగతి గనక చేస్తే, ఇంగ్లీష్లో చెప్పాలంటే టోటల్ సరెండర్ అంటాం, చాలా సులభంగా పరమాత్మ మనకు లభిస్తాడు. ఎందుకంటే పూర్తి బాధ్యత మనం ఆయన మీదే పెట్టేశాం కాబట్టి అన్న విషయాన్ని మనం తెలుసుకుంటూ చరమ శ్లోకం గురించి మనం ప్రస్తావించుకున్నాం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః. భగవద్గీత 18వ అధ్యాయంలో వస్తుంది ఈ శ్లోకము. అయితే ఆశ్చర్యకరంగా గోదాదేవి అమ్మవారు ఈ శ్లోకం అంటే మోక్షాన్ని అనుగ్రహించే అర్థాలు ఉన్నటువంటి ఈ శ్లోకం గురించి మొట్టమొదటి పాశురంలోనే ప్రస్తావిస్తూ పరై అన్న పదాన్ని ఆమె ఉపయోగించి నారాయణనే నమక్కే అని చెప్పి మొదలుపెట్టారు. అంటే మోక్షం గురించి మొట్టమొదటి పాశురంలోనే అమ్మవారు ప్రస్తావించారు. అయితే కేవలం ఈ తిరుప్పావై వ్రతం చేయడం అన్నది ఏదో అమ్మాయికి పెళ్ళవడం కోసమో, లేకపోతే మనకేదో ఉద్యోగం రావడం కోసమో, డబ్బులు రావడం కోసమో, ఆరోగ్యం బాగుపడడం కోసమో ఇలాంటివి కాదు. ఈ తిరుప్పావై వ్రతం చేస్తే అవన్నీ కూడా లభించడంతో పాటు పరమాత్మ ఏమిటో, పరమాత్మ తత్వం ఏమిటో, గురువు ఏమిటో, సాంప్రదాయం ఏమిటో ఇవన్నీ కూడా అర్థమవుతాయన్న విషయం తెలుసుకున్నాం. అసలు నాలుగో పాశురంలోనే విస్తారంగా వర్షాలు కురవాలి అని అమ్మవారు స్వామివారిని ప్రార్థించడం మనం చూశాం. వర్షాలు కురిస్తే ఇంకేముందండి, రైతులు, పంటలు చాలా చాలా ఆనందంగా ఉంటుంది, దేశమంతా లోకమంతా సుభిక్షంగా ఉంటుంది కదా. మరి అలా సుభిక్షంగా ఉంటే ఏం జరుగుతుందో 27వ పాశురం కూడారై పాశురానికి అనుసంధానింపబడి ఉంది. నాలుగో పాశురము అలాగే కూడారై 27వ పాశురం. అలా పంటలు కనుక విస్తారంగా పండి పాడి పంట అంతా బాగుంటే ఇంకేముందండి, ఆనందంగా పాయసం తయారు చేసుకొని అందరం కలిసి కూర్చొని ఆ ఆనందాన్ని అనుభవిస్తాం, ఆస్వాదిస్తాం. అంటే సంపదలతో తులతూగాలి అందరూ అన్న విషయాన్ని తిరుప్పావైలోని 27వ పాశురం, 4వ పాశురం రెండూ కలిపి చూస్తే మనకు అర్థమవుతుంది. అంతేకాదు, స్త్రీ జాతి బావుండాలి అని భౌతిక పరంగా చూస్తే నగలు, అసలు చెవులకు దుద్దులు కానీ, చేతులకు బంగారు గాజులు కానీ, కాళ్లకు బంగారు కడియాలు కానీ, నగలు, మంచి మంచి చీరలు ధరిస్తామని 27వ పాశురంలో చెప్పారు. భౌతికంగా చూస్తే అవన్నీ కూడా రావాలి ఈ వ్రతం చేయడం ద్వారా. అంటే సంపద రావాలి ఈ వ్రతం చేసిన వాళ్ళందరికీ, సంపదతో వాళ్ళ ఇళ్ళు కళకళలాడాలి అన్న విషయము కనిపిస్తోంది. అంతర్లీనంగా చూస్తే ఆధ్యాత్మిక అర్థాలు కనిపిస్తూ ఉన్నాయి. లోపలికి ఇంకా వెళ్ళి చూస్తే ఇంకా చాలా చాలా రహస్యాలు మనకు అందులో కనిపిస్తూ ఉన్నాయి. చరమశ్లోకం కనిపిస్తోంది, మోక్షానుభవం కనిపిస్తోంది. ఇవన్నీ మనం పూర్వాచార్యులు పెద్దలు అందించిన జ్ఞానంతో అర్థం చేసుకున్నాం. అంటే ఈ వ్రతం చేస్తే వర్షాలు పడడము, అమ్మాయికి పెళ్లి అవడము, సంపదలు రావడము, ఆరోగ్యం బాగుండడం ఇవన్నీ జరుగుతాయి. దాంతోపాటు పరమాత్మ తత్వము, మోక్షమంటే ఏమిటి, మోక్షానికి మించినటువంటి కోరిక 29వ పాశురంలో, సాంప్రదాయము, వేదధర్మము, పెద్దలు నడిచిన మార్గము, ఇవన్నీ కూడా మనం చర్చించుకున్నాం. గోదాదేవి అమ్మవారు కొత్త కొత్త దేవుళ్ళని ఎవ్వరిని కూడా పట్టుకురాలేదండి. మొన్నే నేను చెప్పాను, అమ్మవారు శ్రీరాముని గురించి మాట్లాడింది, శ్రీకృష్ణుని గురించి మాట్లాడింది, నరసింహస్వామివారి గురించి మాట్లాడింది. అమ్మవారు వామనావతారం త్రివిక్రముని గురించి మాట్లాడింది, కృష్ణ లీలలు, శ్రీరాముని యొక్క సౌశీల్యము, శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, శ్రీరంగనాథుల వారు, నారాయణ ఏ వేదములైతే మనకు చెప్పాయో పర దైవము నారాయణ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ తైత్తరీయోపనిషత్తు చెబుతున్నది. నారాయణుని గురించే మాట్లాడింది అమ్మవారు. సాక్షాత్ మనకు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు విగ్రహ రూపంలో కొలువై ఉన్నారు. రాముల వారున్నారు, మనకు కృష్ణుడున్నాడు, లీలలున్నాయి, అంతర్లీనంగా ఎన్నెన్నో అర్థాలున్నాయి. వాటన్నింటినీ మనం కాస్త గ్రహించడానికి ప్రయత్నం చేశాము అంతే. ఈ తిరుప్పావై అనేదండి చాలా చాలా ఇంకా లోతు ఉన్నది. మన శక్తి మేరకు కొన్ని విషయాలు మనం అధ్యయనం చేశాము. ఏ ఒక్క పాశురం కూడా వదలకుండా మొత్తం మొత్తం 30 రోజుల పాటు ప్రతి పాశురాన్ని వింటూ లోతుగా అర్థం చేసుకోవడానికి ఎవరెవరైతే ప్రయత్నం చేశారో వాళ్ళందరూ కూడా అండి ధన్యులే. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఏం చేయొచ్చు, ఇతిహాసం ఛానల్లో ప్లేలిస్ట్ అని చెప్పి ఉంటాయి, వెళ్ళండి ఇతిహాసం ఛానల్లో ప్లేలిస్ట్ క్లిక్ చేయండి. అందులో ధనుర్మాసం పాశురాలు అని ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి పెట్టడం జరిగింది. ఆ ప్లేలిస్ట్ కనుక మీరు నొక్కారంటే అసలు ధనుర్మాసం ఎక్కడ ప్రారంభమయ్యిందో, శ్రీవిల్లిపుత్తూరు ఎక్కడుందో, గోదాదేవి ఎవరో, విష్ణు చిత్తుల వారు ఎవరో ఆ కథ నుంచి మొదలుపెట్టి మొత్తం 30 రోజుల పాటు పాశురాలు మనం చూసాం. నెంబర్లు కూడా వేసి పెట్టడం జరిగిందండి ఇతిహాసం ఛానల్లో. పాశురం 1, పాశురం 2, పాశురం 3 అని. మీరు ఏ పాశురం కావాలంటే ఆ పాశురం ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా తెరిచి మళ్ళీ వినొచ్చు, చూడొచ్చు, విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. కొంతమంది అయితే అండి 70 ఏళ్ల వయస్సున్న వాళ్ళు, 80 ఏళ్ల వయస్సున్న వాళ్ళు ఈ పాశురాలు ఇతిహాసం ఛానల్లో విన్నారు. కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాశారు వాళ్ళందరూ, వాళ్ళ వయసును చెబుతూ మరీ రాశారు. చాలా సంతోషం. అంత పెద్దవాళ్ళు అంత ఓపిక చేసుకొని ఈ ధనుర్మాసంలో ఇతిహాసం ఛానల్లో పాశురాలు విన్నారు అనంటే అది ఆ లక్ష్మీనారాయణులు వాళ్లకు కలిగించిన మంచి ఆలోచన అని మనం ఇక్కడ కాస్త చెప్పుకోవచ్చు. అంతేకాదండి, మరికొంతమంది గృహిణులు వాళ్ళకి ఎన్ని పనులున్నా ఏం చేస్తున్నా సరే ఖచ్చితంగా ప్రతిరోజు పాశురాలను వింటూ కామెంట్ సెక్షన్లో ఇంటరాక్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, వాళ్ళకి ఎన్ని పనులుండని ఏమన్నా ఉండని నెల రోజుల పాటు వాళ్ళ సమయాన్ని కాసేపు కేటాయించి ప్రతిరోజు వింటూ వచ్చారు. ఒక్క క్షణం ఆలోచించండి, ఒక్క విషయం చిట్ట చివరగా చెప్పి ముగిస్తాను. నెల రోజుల పాటు ప్రతిరోజు చెప్పాలి అనంటే నాకు కూడా కష్టమే, ప్రతిరోజు ఒక్కరోజు కూడా బ్రేక్ అవ్వకుండా చెప్పాలంటే. ఎందుకంటే నాకు సంబంధించిన ఉద్యోగమో వ్యాపారమో ఏదో ఒకటి ఉంటుంది కదా నేను బతకడానికి, అవునా కాదా? దాంతోపాటు నేనున్నటువంటి ప్రాంతంలో మధ్యలో స్నో స్టామ్ అనమాట, మంచు తుఫానులు ఇవన్నీ ఉన్నాయి. బయటికి వెళ్ళాలి, పనులు చేసుకోవాలి, ఇంట్లో పనులు, ఇంట్లో ఉండేవాళ్ళ అనారోగ్యం ఏదన్నా ఉంటే మళ్ళీ ఇంట్లో ఉన్నటువంటి పనులు చేయడం ఆ సమయంలో, ఇట్లా చాలా చాలా పనులు కార్యక్రమాలు అవన్నీ కూడా ఉంటాయి. వాటన్నింటి మధ్యలో ఖచ్చితంగా ఈ సంవత్సరం సమయాన్ని కేటాయించి ధనుర్మాసం తిరుప్పావై పాశురాల గురించి చర్చించాలి అని అనుకున్నాను, సంకల్పించాను. ఆ సంకల్పాన్ని విజయవంతమయ్యేలా చేసినందుకు ఆ గోదాదేవికి, ఆ శ్రీరంగనాథునికి సాష్టాంగ దండ ప్రణామాలు ఈ దాసుడు సమర్పిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనకు మంచి మంచి సంకల్పాలు చాలా ఉంటాయండి, కానీ అవి విజయవంతం అవ్వాలి అనంటే ఖచ్చితంగా దైవం అనుకూలించి తీరాల్సిందే. ఇవేవో ముందుగా రికార్డ్ చేసి ప్లే చేసినటువంటివి కావండి. ఏ రోజుకు ఆ రోజు మీకు వీడియోస్ వస్తూ ఉన్నాయి. మీరు వీడియో వినడం కంటే ఒక అరగంట ముందో 15 నిమిషాల ముందో వీడియో అప్లోడ్ అవుతోంది అంతే. ప్రతిరోజు కూడా ఫ్రెష్గా వీడియో ఏ రోజుకు ఆ రోజు మాట్లాడడము, వ్యాఖ్యానం చెప్పడము, వీడియో అప్లోడ్ చేయడం, ఇది జరుగుతూ వచ్చింది ఈ నెల రోజుల పాటు. ఎందుకంటే అంతకుముందు నేను ఈ వీడియోస్ తయారు చేసి సిద్ధంగా పెట్టడానికి సమయం లేదు. వేరే వేరే కార్యక్రమాలు చూస్తూ వేరే వేరే ప్రోగ్రామ్స్ ఏంటంటో చేస్తూ ఉన్నాను. అందువల్ల ఆ సమయం కూడా నాకు లేదనమాట. ఒకసారి ఇంగ్లీష్లో కూడా చెప్పాలి అని చెప్పి ఉందండి ఈ తిరుప్పావై. మరి ఎప్పుడు కుదురుతుందో తెలియదు. వచ్చే సంవత్సరమా, ఆ పై సంవత్సరమా, ఆ తర్వాత సంవత్సరమా, ఎప్పుడు అనేది నాకు తెలియదు. ఇంగ్లీష్లో కనుక చెప్తే ఎక్కువ మందికి చేరుతుంది కదా, ఆ ఆలోచన కూడా ఉంది. ఆ ప్రయత్నం కూడా చేసే అవకాశం అయితే భవిష్యత్తులో ఉంది. ఇప్పుడు సంకల్పం చేసుకున్నాను, మరి అది ఎప్పుడు నెరవేరుతుంది ఏంటి అన్నది ముందు ముందు చూద్దాము. అన్నట్టు ధనుర్మాసం అయిపోయింది అంతే తప్ప ithihasam channel ఏం మూతపడలేదు, ithihasam channel అయిపోలేదు. ithihasam channel అక్కడే ఉంది. వీడియోస్ వస్తాయి, ఇంకా పాత వీడియోస్ ఉన్నాయి. కొన్ని వీడియోస్ని కొత్త సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేయడం కూడా జరుగుతుంది. ఉదాహరణకు కూడారై పాశురానికి సంబంధించి పోయిన సంవత్సరం వీడియో పెట్టాం, 10,000 మంది చూశారు అంటే ఈ సంవత్సరంలో. మళ్ళీ అదే వీడియోను కొత్త సబ్స్క్రైబర్స్ కోసం అన్నట్టుగా ఫ్రెష్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక 44,000 మంది చూశారు. ఆ సమాచారంతో పాటు మళ్ళా కూడారై పాశురంలో ఉన్న రహస్యార్థాలు అవన్నీ వ్యాఖ్యానించుకుంటూ మళ్ళీ ప్రత్యేకంగా వేరే వీడియో కూడారై మీద కూడా పెట్టడం జరిగింది. ఇలా రీఅప్లోడ్లు కూడా చేయడం జరుగుతుంది. అంతకుముందు చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇది మేము అంతకుముందే చూసామండి అలా అనుకోకండి. చూడాలనుకుంటే మళ్ళీ చూడండి, మళ్ళీ మీ మనసులో విషయాలన్నీ కూడా అలా నిక్షిప్తమైపోతాయి. కొత్త సబ్స్క్రైబర్స్ కోసం పాత వీడియోస్ అప్పుడప్పుడు రీఅప్లోడ్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఈ నెల రోజుల పాటు సరే ఈ దాసుడు ఏదో తనకు తెలిసిన నాలుగు ముక్కలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేశాడు. విన్నటువంటి వాళ్ళకందరికీ అండి, శ్రద్ధాసక్తులతో విన్నటువంటి వాళ్ళందరికీ ఆ లక్ష్మీనారాయణులు సకల సంపదలు, ఆయుష్, ఆరోగ్యము, మోక్షము ఇవన్నీ కూడా ప్రసాదించాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.